సీతారామపురం అనే గ్రామంలో సిద్దయ్య అనే వ్యక్తి ఉండేవాడు. సిద్దయ్య మహా పిసినారి. ఒకరోజు సిద్దయ్య ఇంటికి పక్కింటి సరోజ వచ్చింది. అన్నయ్య గారు, ఇంట్లో పద్మ లేదా అండి అంటూ సరోజ సిద్దయ్య భార్య గురించి అడిగింది. అప్పుడు సిద్దయ్య,
పద్మ ఇంట్లో లేదు సరోజ, తను పొద్దున్నే వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళింది
అంటూ చెప్పాడు. అప్పుడు పద్మ ఏదో చెప్పబోయి ఆగిపోయింది. అబ్బో, ఈ పిసినారి సిద్దయ్యని అడిగే బదులు ఇంకెవరినైనా అడగొచ్చు అని మనసులో అనుకుంది. సరే అన్నయ్య గారు, నేను వెళ్ళొస్తాను అని సరోజ వెళ్ళిపోబోతూ ఉంటే సిద్దయ్య,
ఏంటి సరోజా, పద్మ గురించి అడిగి అలా వెళ్ళిపోతున్నావే? ఎందుకొచ్చావు, ఎందుకు వెళ్తున్నావు
అంటూ అడిగాడు. అప్పుడు సరోజ కొద్దిగా తడబడుతూ, అబ్బే ఏం లేదన్నయ్య గారు, ఊరికే పద్మ కోసం వచ్చాను అని సరోజ చెప్పగా సిద్దయ్య సరోజ ఎందుకొచ్చిందో అర్థం చేసుకుని,
సరోజా, నువ్వేదైనా వంట సామాను అడగడానికి వచ్చావా ఏంటి
అంటూ అన్నాడు. అప్పుడు సరోజ తన మనసులో, అవునని చెప్తే ఇచ్చే ముఖమేనానిది, ఇంకా కొద్దిసేపు ఈ ఇంట్లో ఉంటే ఈ ఇంట్లో గాలి పీల్చినందుకు కూడా డబ్బులు అడిగే రకం నువ్వు అనుకుంటూ ఉంది సరోజ.
సరోజా, ఏంటి నేను మాట్లాడుతూ ఉంటే నువ్వేదో ఆలోచిస్తున్నావు?
అయ్యో, అలాంటిదేమీ లేదన్నయ్య గారు.
సరోజా, అలా మొహమాట పడకు. ఏదైనా ఉప్పులు పప్పులు కావాలా చెప్పు, ఇస్తాను
అన్నాడు. ఆ మాటకి సరోజ ఆశ్చర్యపోయి, ఈయనేంటి తీసుకోవడం తప్ప ఇవ్వడం తెలియని వ్యక్తి, ఏది కావాలో అడుగు ఇస్తానంటున్నాడు. సరే అడిగి చూద్దాం అనుకొని, ఏం లేదన్నయ్య గారు, ఇంటికి అనుకోకుండా చుట్టాలొచ్చారు. మా ఆయనగారేమో ఇంట్లో లేరు, ఇంట్లో వంట సామాను లేదు. మీరేమనుకోకుండా కొద్దిగా చక్కెర, కొంత ఉప్పు అంటూ సరోజ తనకి కావలసిన వస్తువులు అడిగింది.
ఓ సంతేనా, ఇవి అడగడానికి నువ్వు మొహమాట పడుతున్నావా? ఇక్కడే ఉండు, నేనిప్పుడే వెళ్ళి తీసుకొస్తాను
అంటూ సిద్దయ్య తన వంటగదిలోకి వెళ్ళి సరోజ అడిగిన వస్తువులన్నీ ఒక సంచిలో కట్టి సరోజకిచ్చాడు.
ఇదిగోనమ్మా, నువ్వు అడిగిన వంట సామాను తీసుకెళ్ళు
అని ఇవ్వగా పిసినారి సిద్దయ్య అలా సరోజ అడిగిన వస్తువులన్నీ ఇవ్వడంతో ఆశ్చర్యపోయింది. అయ్యో, ఈయన గురించి బయటందరూ చెప్పుకునేది తప్పు. ఈయన ఎంత మంచివారు, పద్మ ఉన్నా కూడా ఇలా అన్ని సరుకులు ఇచ్చేది కాదేమో అనుకుంటూ ఆ వస్తువులు తీసుకుని ఇంటికెళ్ళిపోయింది. ఆ తరువాత కొన్ని రోజులు గడిచిపోయాయి. ఇంట్లో సిద్దయ్య భార్య అయిన పద్మ, ఏవండి, ఇంట్లో వంట సామాను అయిపోయింది, కాస్త బజారుకు వెళ్ళి తీసుకురండి అంటూ చెప్పింది. అప్పుడు సిద్దయ్య,
వంట సామాను కోసం బజారుకు వెళ్ళి కొనేదెందుకు? పోయినసారి నేను ఆ పక్కింటి సరోజకి కొన్ని వంట సరుకులిచ్చాను, వెళ్ళి అడిగి తీసుకొస్తాను
అని చెప్పి సిద్దయ్య బయలుదేరుతుండగా, మీరు మరీనూ ఇచ్చింది డబ్బులేం కాదు కదా తిరిగి వెళ్ళి అడగడానికి. అయినా చిన్న చిన్న వంట సరుకులు ఇచ్చి పుచ్చుకోవటం మామూలే. కానీ ఇలా పనిగట్టుకుని వెళ్ళి అడక్కండి.
ఏంటి, నేనిచ్చింది డబ్బులు కాదా? సరుకులేమైనా పుణ్యానికొస్తున్నాయనుకున్నావా? వాళ్ళకిచ్చిన సామానుతో మనబోటి వాళ్ళు పది రోజులు తినొచ్చు
అంటూ బీరువా మీద పెట్టిన పుస్తకాన్ని తీసుకుని వెళ్తున్నాడు. అది చూసిన పద్మ, ఇప్పుడు ఆ అప్పుల పుస్తకం ఎక్కడికి తీసుకెళ్తున్నారండి?
సరోజ ఇంటికి. అసలు ఆమెకు నేను ఏమిచ్చాను, ఎంతిచ్చాను, ఏ రోజునిచ్చాను అన్నీ ఇందులో రాసుకున్నాను.
అవ్వా, వాటిని కూడా ఎవరైనా రాసుకుంటారా? రాను రాను మీ పిసినారితనం మరీ పెరిగిపోతుంది.
ఇది పిసినారితనం కాదు, పొదుపు చెయ్యటం అంటారు, జాగ్రత్తగా ఉండడం అంటారు. నీకు చెప్పినా అర్థం కాదులే
అని చెప్పి సిద్దయ్య సరోజ ఇంటికి వెళ్ళాడు. సరోజ సిద్దయ్యని చూసి, రండన్నయ్య గారు కూర్చోండి అని చెప్పి సరోజ సిద్దయ్యకి టీ చేసిచ్చింది. సిద్దయ్య టీ తాగేసి తనతో పాటుగా తీసుకెళ్లిన అప్పుల పుస్తకాన్ని తెరిచి,
అమ్మా సరోజా, ఇదిగో నువ్వు గత మూడు నెలల క్రింద నా దగ్గర వంద గ్రాముల చక్కెర, రెండొందల గ్రాముల పప్పు, రెండు ఉల్లిగడ్డలు, నాలుగు పచ్చిమిరపకాయలు
అంటూ చదువుతున్నాడు. అది విని సరోజ ఆశ్చర్యపోతూ చూస్తుంది.
అమ్మా, ఇదిగో ఈ గడిచిన మూడు నెలలకు గాను నువ్వు నా దగ్గర తీసుకున్న ఈ వంట సరుకులకు గాను ఎంత అప్పయిందంటే వంద గ్రాముల చక్కెరకు మూడు నెలల్లో నాలుగు వందల గ్రాములయ్యింది. రెండు ఉల్లిగడ్డలకు పది ఉల్లిగడ్డలయ్యాయి
అంటూ సిద్దయ్య మళ్లీ వాటి అప్పుల లెక్క చెప్పాడు.
ఇక ఈ సరుకులిస్తే నేనింటికి తీసుకెళ్ళిపోతానమ్మా
అని అడగ్గా సరోజ నోట మాట రాలేదు. అన్నయ్య గారు, బదులుగా తీసుకున్న వంట సరుకులకు కూడా మీరు వడ్డీ వేస్తారా? అయినా ఇవన్నీ మీరు ముందే నాకు చెప్పలేదు కదా.
అమ్మా, ఇవన్నీ చెప్తారా ఏంటి? అయినా ఇక్కడున్నదెవరు? సిద్దయ్య. సిద్దయ్య ఏది ఊరికే ఇవ్వడు కదా. ఇప్పటికే ఆలస్యం అయిపోతుంది, నువ్విస్తే తీసుకెళ్ళిపోతాను
అన్నాడు. అప్పుడు సరోజకి సిద్దయ్య పిసినారితనమంతా అర్థమై ఇక ఏమీ అనలేక వంటగదిలోకి వెళ్ళి సిద్దయ్య చెప్పిన లెక్క ప్రకారం అన్నీ ఒక సంచిలో కట్టేసి, ఇదిగో తీసుకోండి మీ బకాయి వంట సరుకులు అని వెటకారంగా అంది. అప్పుడు సిద్దయ్య,
అయ్యో సరోజా, నేనప్పుడిచ్చింది ఒక సంచి, ఇప్పుడు ఆ సంచికి ఇంకో సంచి కూడా ఇవ్వాలి
అన్నాడు. చివరికి సంచికి కూడా అప్పు వేసిన సిద్దయ్యని చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు సరోజకి. అలా సిద్దయ్య బదులుగా ఇచ్చిన సరుకులకు కూడా వడ్డీ సరుకులు వసూలు చేసి ఇంటికి తీసుకెళ్లాడు. ఇలా సిద్దయ్య ప్రతి దానిలో కూడా తన పిసినారితనం చూపించడంతో ఆ ఊళ్ళో వాళ్లంతా సిద్దయ్య పిసినారితనం గురించి కథలు కథలుగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్లు. ఒకరోజు సిద్దయ్య పనిమీద పక్క గ్రామానికి వెళ్లాలనుకున్నాడు. గుర్రం బండి మీద వెళ్తే డబ్బులు దండగా అవుతాయనుకుని నడవటం మొదలెట్టాడు. అలా కొంత దూరం నడిచిన తరువాత ఒక దగ్గర ఒక ఋషి కొంతమంది భక్తులతో ఉన్నాడు.
అరే, ఎవరి స్వామీజీ? వెళ్ళి దర్శించుకుందాం. ఉచితంగా వచ్చే పుణ్యాన్ని ఎందుకు వదులుకోవటం
అనుకుని స్వామీజీ దగ్గరికెళ్ళి అతనికి నమస్కరించాడు. స్వామీజీ అతన్ని చూసి,
నాయనా, నిన్ను చూస్తే నాకెందుకో నువ్వు పూర్వజన్మలో ఏదో అదృష్టం చేసుకున్నవాడిలా కనిపిస్తున్నావు. ఏది నీ చేతికున్న ఆ బంగారు ఉంగరాన్నివ్వు, వాటిని రెండుగా మార్చి ఇస్తాను
అన్నాడు. బంగారు ఉంగరం రెండుగా మారిపోతుందని ఆశపడి సిద్దయ్య స్వామీజీకి తన బంగారు ఉంగరం ఇచ్చాడు. స్వామీజీ ఆ ఉంగరం చేతిలో పట్టుకుని ఏవో మంత్రాలు చదివి మళ్లీ చెయ్యి తెరవగా ఒక్క ఉంగరం రెండు ఉంగరాలుగా మారిపోయాయి. సిద్దయ్య అది చూసి సంతోషిస్తూ,
స్వామి, మీరు మామూలు స్వామి కాదు, మీకెన్నో శక్తులున్నాయి. నా దగ్గర ఉన్న బంగారాన్ని ఇలాగే రెండింతలు చెయ్యండి స్వామి. సిద్దయ్య, అత్యాశ అనర్థాలకు మూలం. అయినా నిన్ను చూస్తూ ఉంటే నాకు నువ్వు అడిగిన పని చేసి పెట్టాలనిపిస్తుంది సిద్దయ్య
అంటూ చెప్పాడు. అప్పుడు సిద్దయ్య ఎంతో సంతోషించి మరుసటి రోజు తన దగ్గర ఉన్న బంగారు ఉంగరాన్ని చూసి,
అవును, అసలు ఈ స్వామీజీ ఒక్క ఉంగరాన్ని రెండు ఉంగరాలుగా మార్చినంత మాత్రాన అతన్ని నేనెలా నమ్మాలి
అనుకుని తన దగ్గర ఉన్న బంగారంలో ఒక బంగారు గొలుసు తీసుకుని వెళ్ళాడు.
అయ్యా, ఈ బంగారు గొలుసుని రెండుగా మార్చివ్వండయ్యా
అని అడగ్గా మళ్లీ స్వామీజీ ఆ బంగారు గొలుసుని రెండుగా మార్చాడు. అలా ప్రతిరోజు సిద్దయ్య ఒక బంగారు వస్తువు తీసుకెళ్లటం, స్వామీజీ రెండుగా మార్చటం ఇదే జరుగుతూ ఉంది. అప్పుడే సిద్దయ్యకి ఒక ఆలోచనొచ్చింది. వెంటనే సిద్దయ్య స్వామీజీ దగ్గరికి వెళ్ళి,
స్వామీజీ, ప్రతిరోజు ఇలా కొంత కొంత బంగారాన్ని రెట్టింపు చేయటం బానే ఉంది. కానీ నాదొక చిన్న కోరిక. అడుగు సిద్దయ్యా. స్వామీజీ, నాకేదో ఒక వస్తువు ఇవ్వండి, అందులో నుండి రోజు బంగారం పుట్టాలి
అంటూ అడిగాడు. అప్పుడు స్వామీజీ నవ్వి,
అలాగే సిద్దయ్యా, నువ్వు కోరినట్టే ఇస్తాను. కానీ అలా ఇవ్వాలంటే నువ్వు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి. అంటే ఒక ఉంగరం నుండి ఇంకో ఉంగరం వచ్చింది కదా
అని చెప్పగా సిద్దయ్యకి ఏమీ అర్థం కాలేదు.
నాకు అర్థం కాలేదు స్వామి. ఏమీ లేదు సిద్దయ్యా, నేను నీకలా ఇవ్వాలంటే నువ్వు నీ దగ్గర ఉన్న బంగారం అంతా ఇస్తే నేను దాని నుండి ఇంకో వస్తువు తీసిస్తాను. అది ఎన్ని రోజులైనా బంగారం ఇస్తూనే ఉంటుంది
అంటూ చెప్పాడు స్వామీజీ. అప్పుడు సిద్దయ్య చాలా సంతోషించి ఇంటికి వెళ్ళి తన దగ్గర ఉన్న బంగారమంతా తెచ్చి స్వామికిచ్చాడు. స్వామీజీ ఆ బంగారం మీద మంత్రం వేసి తన దగ్గర ఉన్న ఒక కోడిని సిద్దయ్యకిచ్చి,
సిద్దయ్య, ఇది మామూలు కోడి కాదు, బంగారు గుడ్డు పెట్టే కోడి. దీనికి మరణం అనేదే ఉండదు. ఇది రోజుకి ఒక గుడ్డు పెడుతుంది.
అని చెప్పగా సిద్దయ్య ఆశ్చర్యంగా కోడిని చూసి
ఈ కోడి బంగారు గుడ్డు పెడుతుందా
అని సంతోషంగా చూస్తున్నాడు. అప్పుడు సిద్దయ్య కళ్ల ముందే కోడి బంగారు గుడ్డు పెట్టింది. అది చూసి సిద్దయ్య చాలా సంతోషంగా ఆ కోడిని తీసుకుని ఇంటికి వెళ్ళి జరిగిన విషయమంతా తన భార్యకి చెప్పాడు. ఏంటి, ఈ కోడి బంగారు గుడ్డు పెడుతుందా? ఆడెవడో నిన్ను బాగానే ఎర్రోని చేశాడు
ఆయన్నలా అనకు, కళ్ళు పోతాయి. చూస్తూ ఉండు, నీ కళ్ల ముందే రేపు బంగారు గుడ్డు పెడుతుంది
అన్నాడు సిద్దయ్య. కాని పద్మ ఏమీ పట్టించుకోలేదు. తరువాతి రోజు సిద్దయ్య కోడి ఎప్పుడు బంగారు గుడ్డు పెడుతుందా అని చూస్తున్నాడు. రోజు గడిచిపోయింది కాని బంగారం కాదు కదా, మామూలు గుడ్డు కూడా పెట్టలేదు. అలా రేపు పెడుతుంది కావచ్చు అంటూ వారం రోజులు చూశాడు. ఇంకా ఎన్ని రోజులని ఆ కోడి వెంటే తిరుగుతారు? వెళ్లేదైనా పని చెయ్యండి.
ఏమే, ఇది బంగారు గుడ్డు పెట్టడం కోసం నేను ఇంట్లో బంగారం అంతా స్వామీజీకి ఇచ్చాను. ఇది ఇప్పుడు గుడ్డు పెట్టకపోతే ఎలా
అని జరిగిన విషయం చెప్పగా, మీకు సరిగ్గానే జరిగింది. ఇలా పిసినారితనం చేసి సంపాదించిన సొమ్ము నిలవదని చెప్తే విన్నారా? వాడెవడో మిమ్మల్ని తెలివి తక్కువ వాణ్ణి చేసి అంతా తీసుకెళ్లిపోయాడు. ఏది ఆ బంగారు గుడ్డివ్వండి అంటూ స్వామీజీ ఇచ్చిన బంగారు గుడ్డుని తీసుకుని నేలకేసి కొట్టగా అది మామూలు గుడ్డులాగే పగిలిపోయింది. ఇది బంగారు గుడ్డు కాదు, గాడిద గుడ్డు కాదు, దీనిపై బంగారు రంగు పూశాడంతే అంటూ చెప్పింది పద్మ. ఈ విషయం ఊరందరికీ తెలిసి అప్పటి నుండి సిద్దయ్యని తెలివిలేని పిసినారి అని పిలవటం మొదలెట్టారు. విజయపురం అనే గ్రామంలో నివసించే విజయ్ చూడడానికి చాలా లావుగా ఉంటాడు. అతని లావుగా ఉండే దేహాన్ని చూసి చుట్టుపక్కల అందరూ అతన్ని ఎగతాళి చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఒకసారి విజయ్ తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి,
ఏరా గిరి, మొన్న మన ఫ్రెండ్స్ అందరూ కలిసి ఏదో పార్టీ చేసుకున్నారంట కదా, మరి ఆ పార్టీకి నన్నెందుకు పిలవలేదురా? నిన్న నిన్ను పార్టీకి పిలిస్తే మా ఆస్తులు అమ్ముకోవాలరా, అందుకే పిలవలేదు. అసలు ఆ పొట్ట చూసావారా? ఆ పొట్టని నింపాలంటే అక్షయ పాత్ర కావాలి. అరే గిరి, అలా కాదురా, మీరందరూ ఏదో ఒక పని చేసుకుంటూ ఉన్నారు, నాకు కూడా ఏదైనా పని చూడండిరా. ఏంటి నీకు పనా? అసలు నీకు పనెవరిస్తారా? పని చేసే ముఖమేనా నీది
అంటూ ఎగతాళి చేసి మాట్లాడుతూ ఉన్నాడు గిరి. దాంతో విజయ్కి చాలా అవమానంగా అనిపించి తిరిగింటికెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి విజయ్ తినడానికి రాకపోవడంతో విజయ్ వాళ్ల అమ్మాయిన సుశీలమ్మ విజయ్ దగ్గరికి వెళ్ళి, నాన్నా విజయ్, ఈ వేళకి ఆకలవుతుందమ్మా అంటూ వచ్చి తినేసేవాడివి, ఈరోజేంట్రా అసలు తినడానికే రావట్లేదు అని అడిగింది. అప్పుడు విజయ్ బాధగా,
అమ్మా, ఆకలి వేసి తినడం తప్ప అమ్మా? అలాంటప్పుడు ఆ దేవుడు ఆకలెందుకిచ్చాడమ్మా? నన్ను చూసి అందరూ నవ్వుతున్నారు. అసలు నేనిప్పటి నుండి ఏమీ తిననమ్మా
అంటూ బాధగా తన బాధ చెప్పాడు.
విజయ్ మాటలు సుశీలమ్మకి చాలా బాధ కలిగించాయి. ఎవరో ఏదో అన్నారని, ఎవరో నవ్వారని నువ్వు నీ కడుపు మార్చుకుంటావా చెప్పు? ఆకలి వేయటం ఒక వరం నాన్నా. కొంతమందికి ఎంత సంపదున్నా వాళ్ళు తిందామంటే వాళ్ళకి ఆకలే వెయ్యదు. ఒకవేళ ఆకలేసినా కూడా ఇష్టమైన వంటకాలు తిందామనుకున్నా రెండు ముద్దలకే కడుపు నిండిపోద్ది. ఆకలి వెయ్యటం ఒక వరమే. మనకు నచ్చిన ప్రతి వంటకం కడుపు నిండా తినటం కూడా ఒక వరమే అంటూ విజయ్కి నచ్చజెప్పాలని ప్రయత్నిస్తూ ఉంది సుశీలమ్మ. కాని విజయ్ మాత్రం మొండికేస్తూ ఉన్నాడు.
అమ్మా, నువ్వెన్నైనా చెప్పుగాని నేను మాత్రం తినటానికి రాను.
సరే, నేనిన్ని చెప్పినా కూడా నువ్వు రానంటే నేనేం చేస్తాను? నీకోసమని నేను రవ్వ లడ్డూలు చేశాను, పులిహోర కూడా చేశాను, దద్దోజనం కూడా అని తను చేసిన రకరకాల వంటకాలన్నీ చెప్తూ ఉంది సుశీలమ్మ. అవన్నీ వింటూ ఉంటే విజయ్కి నోరూరిపోతుంది. అయినా కాని,
అమ్మా, నువ్వెన్నైనా చెప్పు, నేను మాత్రం తినే ప్రసక్తే లేదు.
సరే, నీ ఇష్టం అని చెప్పి సుశీలమ్మ వెళ్ళి పడుకుంది. తర్వాత కొద్దిసేపటికి విజయ్ ఏమీ తినకూడదని కంట్రోల్ చేసుకుంటూ నిద్రపోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ తన ఊహలో అన్నీ సుశీలమ్మ చెప్పిన వంటకాలు మాత్రమే కనిపిస్తున్నాయి. దాంతో ఇంకా ఆపుకోలేక విజయ్ దొంగతనంగా వంటగదిలోకెళ్ళి మెల్లగా ఒక్కో పాత్ర తెరిచి అందులో ఉన్న ఆహారం తినటం మొదలెట్టాడు. అప్పుడు సుశీలమ్మ లేచొచ్చి, దొంగతనంగా తినింది చాలు, రా వడ్డిస్తాను అంది. విజయ్ ఉలిక్కిపడి వెనక్కి తిరిగొచ్చి హాల్లో కూర్చోగా సుశీలమ్మ వచ్చి భోజనం పెట్టింది. అలా విజయ్ ఎక్కువగా ఫుడ్ తినకూడదని ఎంత ప్రయత్నించినా కూడా తినకుండా ఉండడం విజయ్ వల్ల అయ్యేది కాదు. ఇలా ఉండగా సుశీలమ్మ విజయ్కి పెళ్లి చేద్దాం అనుకుంది. ఏంటమ్మా సుశీలమ్మ, పోయి పోయి కొండని మీదేసుకుంటారా ఎవరైనా? నీ వాడికి పెళ్ళవటం కష్టమే. ఏంటమ్మా, నీ బిడ్డనేమైనా అడిగానా ఏంటి నేను? అయినా నా కొడుకుని కొండాగిండా అంటావా? మాటలు సరిగ్గా రానివ్వు అంటూ కోప్పడింది సుశీలమ్మ. ఇలా సుశీలమ్మ విజయ్కి పెళ్లి చేద్దామని ఎన్ని సంబంధాలు చూసినా కూడా విజయ్ లావుపాటి ఆకారం చూసి ఎవరూ కూడా పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోలేదు. ఆ బాధతో సుశీలమ్మ మంచాన పడింది. ఇక తను చనిపోయేలోగా విజయ్కి ఎలాగైనా పెళ్లి చేయాలనుకుని విజయ్ కోసం సంబంధాలు చూస్తూనే ఉంది. అప్పుడు దేవికాపట్నం అనే ఊళ్ళో రాధమ్మ అనే ఆవిడకి గీత అనే కూతురుంది. వాళ్ల పేదరికం వల్ల గీతకి పెళ్లి చేయలేకపోయింది రాధమ్మ. దాంతో విజయ్ లావుగా ఉన్నా కూడా పెళ్లి కొప్పుకుంది. త్వరలోనే వాళ్ళిద్దరికీ పెళ్లి కూడా జరిగింది. తరువాత కొన్ని రోజులకి సుశీలమ్మ కూడా చనిపోయింది. ఆ తరువాత విజయ్,
గీత, ఆకలిగా ఉంది, భోజనం పెట్టవా?
అని అడగ్గా గీత విజయ్కి భోజనం పెట్టింది. విజయ్ తనకున్న ఆకలితో గీతకి ఏమీ మిగల్చకుండా అంతా తినేశాడు. అది చూసి గీత ఆశ్చర్యపోయింది. ఒక గంట తరువాత మళ్ళీ,
గీత, ఆకలిగా ఉంది, భోజనం పెట్టవా?
అంటూ అడిగాడు.
తిన్న గంటకే మళ్ళీ ఆకలి అని అడగడంతో గీత మళ్ళీ భోజనం చేసి పెట్టింది. అలా విజయ్ రోజూ గంట గంటకి భోజనం చేస్తూ ఉండడంతో గీతకి రోజంతా వంట చేయటమే సరిపోయేది. ఒకరోజు గీత విజయ్ ఇద్దరూ కలిసి బయటికెళ్లారు. అక్కడ గీతా ఫ్రెండ్ అయిన వాణి విజయ్ని చూసి, ఏంటే గీత, ఈయన మీ ఆయన కూర్చుంటే లేవలేడు, లేస్తే కూర్చోలేడు కదే అని వెటకరంగా నవ్వుతూ అంది. అంతటితో ఆగకుండా, అది కాదే గీత, మీ ఆయన పరిగెత్తాడంటే భూమి మొత్తం షేక్ అయిపోతుంది కావచ్చు కదా అని మళ్ళీ పెద్దగా నవ్వింది. ఆ మాటలు విన్నవాళ్లంతా నవ్వటం మొదలెట్టారు. అలా గీత విజయ్తో ఎక్కడికెళ్ళినా కూడా అందరూ నవ్వుతూ ఉండేవాళ్లు. దాంతో గీతకి చాలా బాధనిపించింది. తర్వాత ఇంకెప్పుడూ కూడా గీత తన భర్త అయిన విజయ్తో కలిసి బయటికెళ్లేది కాదు.
గీత, అలా బయటికెళ్దాం వస్తావా?
ఏంటయ్యా, ఎందుకు రావాలి నీతో? నీతో నేను బయటకొస్తే అందరూ నన్ను చూసి నవ్వుతారు. ఇంకా నేనెప్పుడూ కూడా నీతో బయటికి రాను అని చెప్పింది గీత. దాంతో విజయ్కి చాలా బాధేసింది. గీత విజయ్ని తన భర్తని చెప్పుకోవడానికి కూడా ఇష్టపడేది కాదు. అలా ఉండగా ఓ రోజు విజయ్ పని మీద బయటికెళ్లాడు. అప్పుడు ఒక నలుగురు కలిసి ఒక పెద్దాయనని కొడుతూ ఉండగా,
రేయ్, ఎవర్రా మీరు? ఆయన్నెందుకు కొడుతున్నారు? అది అడగడానికి నువ్వెవర్రా
అంటూ మళ్ళీ ఆ పెద్దాయనని కొడుతూ ఉండగా విజయ్ వెళ్ళి ఆ నలుగురిని బాగా కొట్టాడు. దాంతో విజయ్కి ఉన్న బలం చూసిన ఆ పెద్దాయన,
బాబూ, నువ్వే పని చేస్తావు? నేనే పని చెయ్యనండి. మాకు పొలాలున్నాయి. వాటి ద్వారా వచ్చే డబ్బుతో జీవనం సాగిస్తాను. అయినా నేను పని చేస్తానన్నా కూడా నాకెవరు పనిస్తారు చెప్పండి
అన్నాడు విజయ్. అప్పుడు ఆ పెద్దాయన,
విజయ్, నీకున్న దేహానికి నీకున్న బలానికి నువ్విలా సోమరిపోతులా ఉండకూడదు. నాతో వస్తావా? నేను నీకు పనిస్తాను. మీరు నాకు పనిస్తారా? ఏం చేయాలో చెప్పండి, ఏదైనా చేస్తాను
అన్నాడు విజయ్. అప్పుడు ఆ పెద్దాయన విజయ్ని తీసుకెళ్లి కుస్తీ పోటీల్లో శిక్షణ ఇచ్చాడు. విజయ్ రోజూ పొద్దున్నే లేచి శిక్షణకి వెళ్తూ ఉంటే గీత చాలా విచిత్రంగా చూస్తూ ఉంది. ఇదేంటి, అసలీన రోజు పొద్దున్నే లేచి ఎటెళ్తున్నాడు అనుకుంటూ ఉంది. అలా కొద్ది రోజులు గడిచాక విజయ్ కుస్తీ పోటీల్లో పాల్గొని ఆ చుట్టుపక్కల ఊళ్లలోనే పెద్ద కుస్తీ వీరుడిగా పేరు పొందాడు. కాని ఈ విషయం మాత్రం గీతకి చెప్పలేదు. ఓ రోజు గీత సరుకుల కోసం కొట్టుకి వెళ్ళగా ఆ కొట్టతను,
రామ్మారా, మీ ఆయన పెద్ద కుస్తీ వీరుడంట కదా, ఆయన గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు
అంటూ చెప్పాడు.
ఏం మాట్లాడుతున్నారండి, మా ఆయన కుస్తీ వీరుడేంటి అని చెప్పి సరుకులు తీసుకుని ఇంటికెళ్ళింది. అలా గీత ఎక్కడికెళ్ళినా కూడా తనని కుస్తీ వీరుడు విజయ్ భార్య అని కొనియాడుతూ ఉన్నారు. అవన్నీ చూసి గీతకి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఒకరోజు గీతని అవమానించిన గీత ఫ్రెండ్ అయిన వాణి, గీత, మీ ఆయన గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు తెలుసా? మీ ఆయనతో నాకొక్క ఆటోగ్రాఫ్ ఇప్పిస్తావా అని తన కుస్తీ పోటీ గురించి చెప్పింది. అప్పుడు గీత తన భర్త నిజంగా పెద్ద కుస్తీవీరుడని నమ్మింది. ఇక అప్పటి నుండి ఎలాంటి భయాలు లేకుండా తన భర్తతో కలిసి సంతోషంగా బయటికి వెళ్లేది గీత.